ఇప్పుడు స్వయంగా నువ్వే నిరూపించావు అన్నయ్య భీముని హత్య చేసింది నువ్వేనని.
భీమా,
ఎలాంటి ఆధారాలు కావాలి దుర్యోధన నీకు? నిజంగా దాడి చేయాలని అంత ఆశగా ఉంటే రా, నీ కోరిక నేను మన్నిస్తున్నాను.
చూసావా దుర్యోధన, మా సోదరులను ఓడించడం అంత తేలికైన పనేం కాదు.
ఆగు! నేను ఆదేశిస్తున్నాను, ఆగండి.
అమ్మా,
నాయనా, నాయనా భీమా, నీ మరణ వార్త విని నా ప్రాణాలు నా ప్రాణాలు ఇంకిపోయాయి నాయనా. నీకేం కాలేదుగా?
కేవలం బాగుండడమే కాదమ్మా, నేనింకా బలవంతుడినే తిరిగి వచ్చాను. నేనెక్కడున్నాను?
మీ మాతామహుడి ఇంట్లో నాయనా భీమా.
ప్రణామాలు.
కళ్యాణమస్తు పుత్ర. ఇదిగో ఈ అమృతం నీకు బోలెడంత శక్తిని ప్రసాదిస్తుంది. నీకు నూరు ఏనుగుల బలం వస్తుంది. ఇవాల్టి నుంచి ఏ విషమైనా సరే నీ మీద అస్సలు పని చెయ్యదు.
నన్ను హత్య చేయాలని ప్రయత్నించిన వాళ్ళ మీద ప్రతీకారం తీర్చుకోవడానికి మాతా.
రాకుమారా భీమా, మీ మీద హత్యా ప్రయత్నం ఎవరు చేశారు?
ఎవరు నిన్ను హత్య చెయ్యాలని ప్రయత్నించింది? సమాధానం చెప్పు భీమా.
నన్ను హత్య చేయాలనే ప్రయత్నం.
లేదు మామగారు, నా పుత్రుడు ఇలా జీవించి ఉండటమే నాకు చాలా గొప్ప విషయం.
కానీ కుంతి,
లేదు మామగారు, మేము ఎలాంటి ప్రతీకారం తీసుకోబోవడం లేదు. పదండి నాయనా.
మావయ్య, రేపు రాజ్యసభలో ఖచ్చితంగా వాళ్ళంతా నా మీద ఆరోపణలు చేస్తారు.
నువ్వేం బాధపడద్దు దుర్యోధన. ఆరోపణలు చెయ్యాలంటే అసలు ఇవ్వాళ్లే చేసేవాళ్ళు. చూడు, నువ్వు నమ్మకం ఉంచు మీ నాన్న మీద. నీకెలాంటి శిక్ష విధించరు దుర్యోధన. జలం నుంచే పుడుతుంది కట్టె అనేది. అందువల్లే జలం కట్టెని మునగనివ్వదు. నేను బాధపడుతోంది ఆ ఐదుగురు పాండవుల సామర్థ్యం గురించి.
మామగారు, ఒకవేళ ఆ నలుగురు పాండవులు మమ్మల్ని ఆపకపోయుంటే అప్పుడు మేమందరం కలిసి ఆ భీముని వధించేవాళ్ళం.
<laughs> నలుగురు కాదు, ఐదుగురు దుశ్శాసన, ఐదుగురు.
ఎప్పుడైతే ఆ సూతపుత్ర కర్ణుడు పాండవులకు మిత్రుడయ్యాడో అప్పట్నుంచి వాళ్ల సామర్థ్యం అసాధారణమయ్యింది పుత్ర. ఎందుకంటే ఆ సూతపుత్రుడు తప్పకుండా సమర్థుడు, బాగా శక్తిమంతుడు. మనం పాండవుల్ని చంపాలంటే ఆ సూతపుత్ర కర్ణుణ్ణి మన వైపుకి తిప్పుకోవాల్సిందే దుర్యోధన.
మీ పితామహుల నుంచి అనుజ్ఞ తీసుకోండి నాయనా. అనుమతినివ్వండి మామగారు. భీముణ్ణి రక్షించుకోవటానికి నేను నా పుత్రులు కలిసి అనుష్ఠానం చేయాలనుకుంటున్నాం.
తమరి అనుష్ఠానం ఎప్పుడు పూర్తవుతుంది కుంతి?
ఎప్పుడైతే నాకు పూర్తి నమ్మకం కలుగుతుందో నా పుత్రులు హస్తినాపురంలో సురక్షితంగా ఉంటారని.
నీ కొడుకులు హస్తినాపురంలో సురక్షితంగా లేరా? నీ కొడుకులే హస్తినాపురానికి రక్షకులవుతారు. ఇదే వాళ్ల కర్తవ్యం, ఇదే మంచిది.
కర్తవ్యం ఎప్పుడు నిర్వర్తించగలుగుతారు? వాళ్ళు జీవిస్తేనే కదా మామగారు. సింహాసనం ఎప్పటికీ రక్తాన్నే కోరుతుంది. నేను నా బిడ్డల రక్తాన్ని ఇవ్వడానికి సిద్ధంగా లేను.
ఈ సమయంలో హస్తినాపురం సింహాసనానికి ధర్మం అవసరం కుంతి. సింహాసనం మీద ఆశ వల్ల ధృతరాష్ట్రుడి పుత్రులు అధర్మం చేశారు. అధర్మాన్ని నివారించడం జ్ఞానం వల్లనే అవుతుంది. నేను ఈ రాకుమారుల కోసం జ్ఞానానికి రాజనీతికి ఉపాయాన్ని వెతికాను.
ఆగండి మహాశయ కర్ణ, మిమ్మల్ని ఇక్కడికి కుంతి మహారాణి కాదు, మేమే పిలిపించాం. మీ శక్తి సామర్థ్యాల గురించి చర్చ మొత్తం హస్తినాపురంలో అడుగడుగునా వినిపిస్తోంది.
ఎందుకు నగరంలో నిప్పు పెడుతున్నారు గాంధార రాజా?
మీ సామర్థ్యమే నిప్పు పెడుతోంది కర్ణ. పైగా నేను ఆ నిప్పుని ఆర్పే ప్రయత్నం చేస్తున్నానంతే.
అదెలా చెప్పండి.
ఈ విధంగా మహాశయ కర్ణ, అగ్ని ఎక్కడ నివసిస్తుందో అక్కడ దాని కార్యం ప్రస్ఫుటమవుతుంది. సూర్యుడి అగ్ని జీవితాన్నిస్తుంది, కానీ జ్వాలాముఖిలో అగ్ని మరణాన్నిస్తుంది. నేను కేవలం మీ జ్వాలాముఖిని సూర్యుడిగా మార్చేందుకు ప్రయత్నిస్తున్నాను అంతే కర్ణ, అంతే.